ప్రవీణ్ అన్న గురించి ఈరోజు ఇలా కలుసుకుంటామని కల్లా కూడా అనుకోలేదు. ఆయన ఇలాంటి మీటింగ్స్ జరిగినప్పుడల్లా ఆయన ఉండి అన్ని ఏర్పాట్లు, తర్వాత మమ్మల్ని ఎంకరేజ్ చేసే విధానం ఇవన్నీ గుర్తుకొచ్చినాయి. ఇక్కడ మన సహోదరులు మాట్లాడుతున్నారు కానీ నాకైతే అన్నయ్య గుర్తు వస్తూ ఉన్నాడు. ఆ జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తు వస్తూ ఉన్నాయి. చాలా బాధగా ఉంది. ఇలాంటి రోజు వచ్చిందని కళ్ళ కూడా ఊహించలేదు. అయితే అన్న మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని, ఏంటి ఆయన ఆశయాలంటే దేవుని రాజ్యవ్యాప్తి జరగటమే ఆయన ఆశయం. దానికి ఇప్పుడున్నటువంటి ఆటంకాలు ఏంటి, వాటిని మనం ఎలా తొలగించాలి, ఎలా ముందుకెళ్ళాలి అని వాటి గురించే మాకు నేర్పించాడు. వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. చాలా అనుబంధం ఉంది అన్నతోటి మాకు. బ్రదర్ నవీన్ కానీ, అలాగే జార్జ్ అన్న కానీ, ఇంకా కొంతమంది సభ్యులు, సాక్షి టీంలో ఉన్నటువంటి సభ్యులందరితో కలిసి మాకు అన్న ఆయన ఉంటే అదొక ధైర్యం లాగా ఉండేది. మా పక్కన ఉంటే, ఆయన పక్కన మేము నిలబడ్డామంటే మాకు ఎక్కడ లేని ఒక ధైర్యం ఉండేది, ఒక భరోసా ఉండేది. చాలా బాధగా ఉంది. అది ఇంతకు మించి ఇంకా తప్పకుండా అన్న ఏదైతే కోరుకున్నాడో వాటన్నిటిని కూడా మేము మా టీం అంతా కలిసి మేము ఖచ్చితంగా సహోదరులందరి సహకారంతో, మీ అందరి సహకారంతో రాబోయే రోజుల్లో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో విస్తృతంగా పనిచేస్తామని మాత్రం నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.